Hi friends, good morning అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత అయితే వీడియోలోకి వస్తున్నా. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. అందరూ పండగ అయితే చాలా హ్యాపీగా జరుపుకుంటుంటారు అనుకుంటున్నా. ఇక విషయంలోకి వస్తే, మేము పండుగ రోజు కూడా డ్యూటీ చేస్తున్నాము. ఇప్పుడు ఆల్రెడీ నేను ఇప్పుడు డ్యూటీలోనే ఉన్నాను. మార్నింగ్ అయితే నేను 6:30కే ఇంటికాడ నుంచి బయలుదేరి వచ్చేసాను. బయలుదేరి ఇంకా సిఎన్జి పట్టించుకొని ఇంకా ఒక డ్యూటీ అయితే చేసేసాను. ఇంకా రెండో డ్యూటీకి పోతున్నా. ఇప్పుడు 8:17 టైము. పొద్దున్నే వచ్చేసి 8:30 లాగిన్ ఇచ్చారనమాట. 8:30 లాగిన్ అయితే ఈరోజు 8 గంటలకే కంప్లీట్ అయిపోయింది. కాకపోతే ఈరోజు ట్రాఫిక్ అయితే చాలా తక్కువ ఉంది, అందువల్లనే కొంచెం లాగిన్ తొందరగా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ పికప్ టైం వచ్చేసి 8:57 ఉంది. ఇక్కడ నుంచి 8 కిలోమీటర్లు ఉంది కంపెనీ నుంచి. ఇప్పుడైతే నెక్స్ట్ సెకండ్ పికప్కి అయితే వెళ్తున్నాను. రోడ్స్ కూడా అంత ట్రాఫిక్ ఏం లేదు, ఫుల్ ఖాళీగా ఉన్నాయంత రోడ్స్. చూడండి రోడ్స్ అయితే ఎంత ఖాళీగా ఉన్నాయో. మామూలుగా లీవ్ లేకుండా వర్కింగ్ డేస్లో అయితే కన్నా ఈ రోడ్ ఎంత ట్రాఫిక్ ఉంటుందో ఇంతకు ముందే కొన్ని వీడియోస్లో మీకు చూపించాను నేను. ఇప్పుడు టైం వచ్చేసి 8:19 అయితే అవుతుంది. ఈ టైంకి అయితే మామూలు వర్కింగ్ డేస్లో హెవీ ట్రాఫిక్ అంటే హెవీ ట్రాఫిక్ ఉండేది. ఈరోజు పండగ వల్ల ట్రాఫిక్ అయితే చాలా తక్కువగా ఉంది. చాలా అంటే చాలా తక్కువ, 95% వెహికల్స్ అయితే తగ్గిపోయినాయి. ఇంకా 5% వెహికల్స్ మాత్రమే తిరుగుతున్నాయి ఇలా అంతే. ఇక కంపెనీలు కూడా ఆల్మోస్ట్ 90% కంపెనీస్కి అయితే లీవ్ ఇచ్చేశారు. కొన్ని కంపెనీలు అయితే ఉన్నాయన్నమాట, సాఫ్ట్వేర్ కంపెనీస్. అంటే మన ఉగాదికి అయితే లీవ్ లేదనమాట కొన్ని కంపెనీలకి. అదే నెక్స్ట్ ఎల్లుండి రంజాన్ పండుగ వస్తుంది కదా, రంజాన్ పండుగకి అయితే మొత్తం అన్ని కంపెనీలకి అయితే హాలిడేస్ ఇచ్చేశారు. అంటే మాకు కూడా హాలిడే ఆల్రెడీ చెప్పేశారనమాట రంజాన్ పండుగకి అయితే. రంజాన్ పండుగ రోజు అయితే మాకు కూడా డ్యూటీ ఏం లేదు, ఆ రోజు మేము లీవ్ తీసుకొని ఇంటికాడ ఉండడమే. ఇక్కడైతే చూడండి రోడ్ ఎంత ఖాళీగా ఉండేది. ఇక్కడంతా మొత్తం అయితే ఫుల్ హెవీ ట్రాఫిక్ అంటే ట్రాఫిక్ ఉండేది. ఇప్పుడు నేను వచ్చేసి ఏరియా మా కుందనల్లికి వెళ్ళాలి. ఇక్కడ నుంచి 8 కిలోమీటర్లు కుందనల్లి బ్రూక్ఫీల్డ్ ఏరియా. ఇక్కడ నుంచి ఇంకా దగ్గరికి వచ్చేసాను. ట్రాఫిక్ తక్కువ ఉంది కాబట్టి ఇంకేం ఒక 10 minutes point అయితే వెళ్ళిపోతాను పికప్ పాయింట్కి. లెఫ్ట్ తీసుకొని అయితే ఇంకా బ్రిడ్జ్ పైన రైట్ తీసుకొని వెళ్ళాలి. సిగ్నల్ డైరెక్ట్ అయితే వదిలేస్తున్నారు. ఇంతకు ముందు అయితే సిగ్నల్ అక్కడ లేకుండా ఉండేది. అక్కడ లెఫ్ట్ తీసుకొని ముందర యూటర్న్ తీసుకొని రావాల్సి ఉండేది. కాకపోతే ఇప్పుడు సిగ్నల్ పెట్టేశారనమాట. సిగ్నల్ పెట్టడం వల్ల ఇప్పుడు యూటర్న్ లెఫ్ట్ తీసుకొని యూటర్న్ పోయే పని ఉండదు, డైరెక్ట్ రైట్ టర్న్ తీసుకోవడమే. దీనివల్ల కొంచెం ట్రాఫిక్ అయితే అవాయిడ్ అవుతుంది, ఇక్కడ టైం కూడా సేవ్ అవుతుంది అనమాట.
పదన్నా పదన్నా. ఓ ఎల్లో పడిపోయింది సిగ్నల్, పర్లేదు ఎల్లో పడేంత వరకు వెళ్ళొచ్చు. అమ్మయ్య, సిగ్నల్ అయితే దాటేశాను. ఇంకా ఇక్కడి నుంచి ఒక 2 కిలోమీటర్స్ అంతే పాయింట్, పికప్ పాయింట్. మొత్తం అయితే రోడ్ ఖాళీ ఖాళీగా ఉన్నాయి ఈరోజు. మామూలుగా వర్కింగ్ డేస్లో అయితే ఈ తక్కువ డిస్టెన్స్ వెళ్ళాలంటేనే కనీసం ఉన్న ఒక హాఫ్ అన్ అవర్ లేదా 40 మినిట్స్ పడుతుంది. ఈరోజు అయితే చాలా తక్కువ ఉంది ట్రాఫిక్. మామూలుగా పండగల టైం వచ్చినాయంటే రోడ్స్ అయితే ఇలాగనే ఉంటాయి. ఎందుకంటే ఆ రోజు కంపెనీస్ కానీ వేరే వర్కింగ్స్ కానీ ఏం ఉండలేదు, అంతా హాలిడేస్ ఇచ్చేస్తారు కాబట్టి రోడ్స్ అయితే ఖాళీ ఖాళీగానే ఉంటాయి. ఇక వర్కింగ్ డేస్లో మాత్రము ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు. మీరు కూడా చూసే ఉంటారు, ఆల్రెడీ లాస్ట్ వీడియోస్లో అంతా పెట్టాను కదా. చాలా అంటే చాలా ట్రాఫిక్ ఉంటుంది. ఇన్ని రోజులు వీడియోస్ ఎందుకు పెట్టలేదంటే, కొత్త కారు తీసుకున్నాను కదా, ఆ కారుకి అయితే కంపెనీలో డ్యూటీలు లేవు. కొత్త కారు తీసుకున్నాను కదా, ఆ కారుకి అయితే డ్రైవర్ కావాల్సి ఉండింది. మా తమ్ముడు కూడా మా తమ్ముడు అయితే వస్తున్నాడు, కాకపోతే వాడికి కొంచెం కాలు ప్రాబ్లం అవడం వల్ల కాళ్ళు ఎక్కువ క్లచ్ బ్రేకు తొక్కాలి కదా, అంటే ఎడమ కాలు కొంచెము ఏటైందనమాట. అంటే ఇంతకుముందు టాటా ఏస్ ఉన్నప్పుడు ఆ బండిలో పడిపోయినప్పుడు కాలు కొంచెం ఏటైంది, నొప్పిగా ఉందంట. క్లచ్ అయితే ఎక్కువ తొక్కలేకపోతున్నాడు. అంటే దగ్గర దగ్గర అయితే పికప్లు తీసుకొని అయితే వెళ్ళొచ్చు. అదే కొంచెం లాంగ్ ఒక 15 కిలోమీటర్లు 20 కిలోమీటర్లు అలా వెళ్తే కన్నా కొంచెం కాలు అయితే చాలా నొప్పి వచ్చేసిందంట. అందువల్ల వాడైతే ఇప్పుడు కొన్ని రోజులు రెస్ట్ తీసుకుందాం అనుకుంటున్నాడు. ఇక వాడు రెస్ట్ తీసుకుంటే ఇంకా మనకి కార్ అయితే ఆ బండి ఇప్పుడు నిలిచిపోయింది, ఇంటికాడనే ఉంది, బండి తిరగడం లేదు. అందువల్ల అయితే అదొక టెన్షన్. ఈ బండికి చూస్తే ఈ బండికి డ్యూటీలు అవ్వడం లేదు, శాలరీలు కరెక్ట్గా అవ్వడం లేదు, అందుకోసం ఇదొక టెన్షన్. ఈ టెన్షన్లో ఇన్ని టెన్షన్లు పెట్టుకొని వీడియోలు తీయాలంటే చాలా కష్టంగా ఉంది. అందుకని అయితే వీడియోలు నేనేం తీయలేదు. అందుకని మనకి ఇంకా కష్టాలు ఎప్పుడూ ఉండేవే, తప్పవు. ఎలాగలాగా ఇంకా ఏదో చేసుకోవాలి కదా అంటానని ఇంకా వీడియోలు అయితే స్టార్ట్ చేశాను. ఇంక ఈ రోజు నుంచి ఈ వీడియోస్ అయితే రెగ్యులర్గా పెడుతుంటాను. కాకపోతే ఎక్కువ లెంత్ అయితే పెట్టను, చిన్న చిన్నగా అయితే పెడుతుంటాను. మన సిటీ ఎట్లా, డ్రైవర్ ఎట్లా ఏమి అనేది నేను వీడియోస్ పెడుతూ ఉంటాను. మన ఛానల్లో ఎక్కువ వీడియోస్ వచ్చేది డ్రైవర్ గురించినే వస్తాయన్నమాట. డ్రైవర్ కష్టాలు ఏంటి, వాళ్ళు ఎలా ఉంటారు ఏమనేది నా గురించినే కాదు, నా తోటి డ్రైవర్లతో కూడా నేను పరిచయం చేస్తాను. పరిచయం చేసి వాళ్ళ పరిస్థితులు ఎట్లా ఉంటాయి, ఏమి వాళ్ళ డ్యూటీలు ఎలా అనేది కూడా నేను చూపిస్తుంటాను. ఇక లొకేషన్కి అయితే దగ్గరలో ఉన్నాను. ఇంకా వీడియో అయితే ఇంతటితో ఆపేస్తాను. నెక్స్ట్ పికప్కి అయితే వెళ్ళేటప్పుడు నేను వీడియో స్టార్ట్ చేస్తాను.
ఈ కంపెనీలో అయితే 2 డ్యూటీలు అయిపోయాయి. ఇంకా ఇంకో కంపెనీలో అయితే డ్యూటీ వేశారు. ఆ కంపెనీ పికప్కి అయితే వెళ్తున్నాను ఇప్పుడు. ఆ కంపెనీలో అయితే 11 గంటల 12 నిమిషాలకైతే పికప్ ఇచ్చాడు. 12 గంటల డ్యూటీ అనమాట. అంటే 12 గంటలకు నేను కంపెనీలో డ్రాప్ చేయాలి. ఇక్కడ నుంచి అయితే ఒక 5.5 కిలోమీటర్లు, 15 నిమిషాలు అయితే చూపిస్తుంది. మెయిన్ రోడ్ నుంచి అయితే పోలేదు, లోపల రోడ్ నుంచి అయితే వెళ్తున్నాను ఇప్పుడు. ఇక్కడ కూడా రోడ్ అయితే అంతా ఫుల్ ఖాళీగానే ఉంది. ఇప్పుడు వెళ్తున్నది ఏరియా వచ్చేసి సర్జాపూర్ రోడ్ అనమాట. సర్జాపూర్ రోడ్లో ఒక ఏరియా. సర్జాపూర్ అంటే చాలా దూరం ఉంది. సర్జాపూర్ విలేజ్కి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి ఒక 20 కిలోమీటర్స్ అయితే వెళ్ళాలి. కాకపోతే ఇప్పుడు సర్జాపురం మెయిన్ రోడ్కి అయితే వెళ్తున్నాను నేను. ఇక్కడ నుంచి ఒక పికప్ పాయింట్కి 5.5 కిలోమీటర్ చూపిస్తుంది. 14 నిమిషాలు అయితే చూపించింది ఇందాక. నేనైతే తొందరగానే రీచ్ అయిపోతాను పాయింట్కి. కాకపోతే కొంచెం ముందుగా ఉండడమే బెస్ట్ అనమాట. మళ్ళీ లేట్ అవ్వడం, వాళ్ళు మళ్ళీ ఫోన్ చేయడం, తల తినడం ఇవంతా ఏముండవు. అందుకని కొంచెం తొందరగా అయితే బయలుదేరేస్తాను. ఇక మనం ఇక్కడ ఉండి కూడా ఏం చేసేది ఏం లేదు, కంపెనీలో కూడా ఇక్కడున్నా కూడా ఖాళీగా ఉండడమే. అందుకని పికప్ పాయింట్కి వెళ్ళిపోతే అక్కడే కొంతసేపు వెయిట్ చేసినా ప్రాబ్లం ఉండదు. ఏమంటే వాళ్ళు ఇచ్చిన టైంకి అయితే అక్కడ కరెక్ట్ టైంకి అయితే ఉండాలి. ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ముందుగానే ఉండాలి. నేనైతే ఇంకా తొందరగానే వెళ్ళిపోతాను. ఇప్పుడు టైం వచ్చేసి 9:30 అవుతుంది, 9 గంటల 30 నిమిషాలు. ఇక్కడ నుంచి ఒక 15 నిమిషాలు ఉన్నా కూడా 9 గంటల 45 నిమిషాలకైతే వెళ్ళిపోతాను. మనకి 11 గంటల 12 నిమిషాలు కాబట్టి ఇంకా 1.5 అవర్ అయితే టైమింగ్ ఉంటుంది మనకి, ఇబ్బంది ఏముండదు. అక్కడ ఎక్కడన్నా మంచి మాని కింద నీడ చూసుకొని మాని కింద వేసుకునేయడమే, అక్కడికి వెళ్ళి ఉండిపోవడం అంతే. Bangalore లో చాలా కష్టం అయిపోతుందిలేండి క్యాబ్ పెట్టుకున్న వాళ్ళకి, చాలా ఇబ్బంది అయిపోతుంది ఈ మధ్య అయితే. ఈ కరోనా అయిపోయిన తర్వాత చాలా కష్టాలంటే కష్టాలు అవుతున్నాయి క్యాబ్ డ్రైవర్లకు కానీ, క్యాబ్ పెట్టుకున్న వాళ్ళకి కానీ చాలా కష్టాలు అయితే ఎదురవుతున్నాయి. కరోనా ముందు అయితే చాలా బాగుండింది, డ్యూటీలో బాగా ఇస్తుండ్రి, శాలరీలు బాగా వస్తున్నవి, చాలా బాగుంది కరోనాకు ముందు అయితే. కరోనా వచ్చిన తర్వాత కంపెనీలు స్టార్ట్ అయ్యాయి కదా, అప్పటి నుంచి డ్రైవర్స్కి కూడా కష్టాలు మొదలయ్యాయి అన్నమాట. ఎంత చేసినా అసలు మనకి చేతికి ఏం రావడం లేదు. అందులోనూ రేట్లు అయితే చాలా తగ్గించేశారనమాట. ఇంతకుముందు అయితే పెద్ద బండి రేట్లు బాగా ఇస్తున్నారు, చిన్న బండి రేట్లు బాగా ఇస్తున్నారు. ఇప్పుడు చిన్న బండికి ఒకే రేట్ అయిపోయింది, పెద్ద బండికి ఒకే రేట్ అయిపోయింది. దానికి దీనికి డిఫరెన్స్ ఒక 50 రూపాయలు 100 రూపాయలు అన్నట్టుగా ఉంటుంది. అంటే పెద్ద బండి తీసుకొని కూడా వాల్యూ లేకుండా అయిపోయింది అనమాట.
అందులోనూ సొంతంగా బండి తీసుకొని కంపెనీకి అటాచ్ చేసుకునే వాళ్ళైతే పర్లేదు, వాళ్ళైతే కొంచెం అంతో ఇంతో మిగిలించుకోవచ్చు. మేమైతే డీసీఓగా తీసుకున్నాం కదా. డీసీఓ అంటే డ్రైవర్ కమ్ ఓనర్ అనమాట. అంటే ట్రావెల్స్ నుంచి మనము డౌన్ పేమెంట్ కట్టి ట్రావెల్స్ నుంచి మనం వెహికల్ తీసుకుంటాం. 3 సంవత్సరాల అగ్రిమెంట్ వేసుకొని 3 సంవత్సరాల తర్వాత మన పేరుకు వస్తుంది అనమాట. ఈ లోన్ 3 సంవత్సరాలు ఉంటుంది కాబట్టి 3 సంవత్సరాలు కంపెనీ పేరు మీదనే ఉంటుంది బండి. 3 సంవత్సరాల లోన్ క్లియర్ అయిపోయిన తర్వాత మన పేరుకి ట్రాన్స్ఫర్ చేస్తారనమాట. అప్పటి వరకు మన ప్రాబ్లమ్స్ ఊరికి ఎవరికి చెప్పుకోలేము, ఊరికే ఉండలేము అన్నట్టుగా అయిపోయింది. ఈ కంపెనీ ట్రావెల్స్ నుంచి తీసుకున్నా కూడా ట్రావెల్స్ వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కువ ప్రిఫరెన్స్ అటాచ్ బండ్లకి ఇస్తున్నారు. అటాచ్ బండ్లు అంటే సొంతంగా తీసుకొని కంపెనీకి అటాచ్ చేసి ఉంటారు కదా, వాళ్ళకైతే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. ఆ తర్వాత కంపెనీ గాడీలు అంటే ట్రావెల్స్ వాళ్ళు డీసీఓగా కాకుండా డ్రైవర్లను పెట్టుకొని మెయింటైన్ చేసుకుంటారు కదా, ఆ బండ్లకి అటాచ్ బండ్లకి అయితే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. డీసీఓగా తీసుకున్న వాళ్ళైతే అంటే మాలాగా డ్రైవర్ కమ్ ఓనర్గా తీసుకున్నాం కదా, ఆ గాడీలకైతే చాలా దారుణం అన్నమాట. అంటే వాళ్ళ మెంటాలిటీ ఏం తెలుసా, వీళ్ళు మన దగ్గర డౌన్ పేమెంట్ కట్టి తీసుకున్నారు కాబట్టి సచ్చినట్టుగా మన దగ్గరే చేయాల, మనం ఏం చేసినా సైలెంట్గా ఉంటారు, ఏమి మాట్లాడరు అన్నట్టుగా వాళ్ళు చేస్తారనమాట. అంటే మేమేమి వాళ్ళని ఎదిరించి మాట్లాడట్లేదు, ఎదిరించి మాట్లాడినా టార్గెట్ చేస్తారు. టార్గెట్ చేసి డ్యూటీలు ఇవ్వకపోవడము లేదా ఏదో ఒకటి ప్రాబ్లం ఇస్తూనే ఉంటారు. అందుకనే ఏం చేస్తాం, తీసుకున్నాం కాబట్టి ఇంకా వదులుకోలేమన్నట్టుగా మేము అలాగే చేస్తున్నాము. ఇక బుద్ధి ఉంటే లైఫ్లో ఎవరు కూడా డీసీఓగా మాత్రం తీసుకోవద్దండి. ఏ ట్రావెల్స్లోనైనా అంతే. నేను ఈ ట్రావెల్స్లో చేస్తున్నాను కదా, ఈ ట్రావెల్స్ అననే కాదు, ఏ ట్రావెల్స్లో కూడా మీరు డీసీఓగా తీసుకోవద్దు. ఎవరైనా వచ్చి తీసుకొని కంపెనీలకు అటాచ్ చేద్దామంటే ఓన్గా తీసుకొని ఎవరైనా కానీ కంపెనీకి అటాచ్ చేయండి, అంతేగాని డీసీఓగా మాత్రం తీసుకోకండి. చాలా అంటే చాలా కష్టాలు పడుతున్నాము. మీరు నమ్ముతారా లేదో, నాకు కరెక్ట్గా చేతికి శాలరీ వచ్చి 6 నెలలు లేదా 7 నెలలు అవుతుంది. ఒక్క నెల కూడా నాకు చేతికి ఒక 5,000 వచ్చింది కూడా లేదు. పరిస్థితి ఎలా ఉంటుందో మీరే అర్థం చేసుకోండి. ఇంకా 5,000 కూడా చేతికి రాలేదంటే ఇంకా పరిస్థితి ఎలా ఉంటుందో మీరే ఊహించుకోండి. సిటీలో కనీసం ఒక 10 నుంచి 15,000 లేకుండా మనము జీవనం చేయలేమన్నమాట. ఇంటి మెయింటెనెన్స్ కానీ, బాడికి కానీ, ఖర్చులు కానీ అవి ఇవి ఎన్ని ఉంటాయి. ఇక అందులో బండి సర్వీస్ వచ్చిందంటే అది కూడా మన చేతి నుంచినే పెట్టి చేయించుకోవాలి సర్వీస్కి. ఒక్కసారి సర్వీస్కి వదిలినామంటే షోరూంలో తక్కువన్నా 7 నుంచి 8 వేలు అవుతుంది ఆయిల్ సర్వీస్కి. అలా 2 నెలలకు 3 నెలలకు ఒకసారి సర్వీస్ వస్తుందన్నమాట. ఒక్క నెల కూడా రాలేదంటే, 6 నెలల నుంచి ఒక్క నెల కూడా శాలరీ రాలేదంటే ఇంకా మేము ఎలా మెయింటైన్ చేయాలో మాకే అర్థం అవడం లేదు. ఆ దేవునికే తెలియాల ఎలా చేస్తున్నామో అదేమో.
ఎలాగో 1.5 సంవత్సరం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక 1.5 సంవత్సరం ఏదో కష్టమో నష్టమో ఏదో ఒకటి చేసి కంప్లీట్ చేసుకునేసి ఆ తర్వాత బండి ట్రాన్స్ఫర్ నా పేరు ట్రాన్స్ఫర్ చేసుకునేస్తే ఇక డీసీఓ సవాసమే వద్దు అనిపించేస్తుంది నాకైతే. డీసీఓ కాకుండా మామూలుగా ఓన్గా తీసుకొని అప్పు చేసైనా పర్లేదు, డౌన్ పేమెంట్ ఒక 3 నుంచి 4 లక్షలు కడితే పెద్ద బండి ఇస్తారనమాట. అప్పు చేసైనా ఓన్గా తీసుకోండి అంతేగాని డీసీఓగా మాత్రం వెళ్ళొద్దండి. ఇక నేను కూడా వెళ్ళదలుచుకోలేను. ఇంకా చాలా అంటే చాలా కష్టం అనుభవిస్తున్నాము. నాకు ఓనికే కాదు, ఆల్మోస్ట్ ఇలా డీసీఓగా తీసుకున్న డ్రైవర్స్కి అంతా అలానే ఉంది. ఇప్పుడైతే నేను పికప్ పాయింట్కి దగ్గర దగ్గరకు వచ్చేసాను. ఇక్కడ యూటర్న్ చేసి ముందర అయితే నేను లెఫ్ట్ తీసుకోవాలి. అంటే ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ వెళ్ళి ముందర లెఫ్ట్ తీసుకోవాలి. దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకెంత 1.9 కిలోమీటర్ 6 మినిట్స్ అయితే చూపిస్తుంది. ఇక్కడ నుంచి దగ్గరే కాబట్టి ఇబ్బంది ఏం లేదు. ఇంకా రోడ్డు కూడా చాలా క్లియర్గా ఉంది. ఇప్పుడు వచ్చాను కదా, ఆ రోడ్ అయితే మామూలుగా వర్కింగ్ డేస్లో ఆ కంపెనీ నుంచి ఈ మెయిన్ రోడ్డుకి రావాలంటే ఒక 4 కిలోమీటర్స్ ఉంటుంది. కంపెనీ నుంచి మెయిన్ రోడ్డుకి రావాలంటే ఈ 4 కిలోమీటర్స్ నేను మామూలుగా వర్కింగ్ డేస్లో రావాలంటే అట్లీస్ట్ కనీసం అన్నా కూడా 40 నిమిషాలు పడుతుంది. అంత హెవీ ట్రాఫిక్ ఉంటుందన్నమాట ఆ రోడ్డు. ఆ రోడ్ అయితే ఈరోజు చాలా తక్కువ అంటే చాలా తక్కువ ట్రాఫిక్ ఉంది. ఇది వచ్చి సర్జాపూర్ మెయిన్ రోడ్ అనమాట. ఇప్పుడు ఇట్లా ముందరికి వెళ్తున్నాం కదా, ఇదైతే ఔటర్ రింగ్ రోడ్కి జాయిన్ అవుతుంది. అంటే సిల్క్ బోర్డ్ హెబ్బాళ మెయిన్ రోడ్కి అయితే జాయిన్ అవుతుంది. ఇక్కడ నుంచి వెనక్కి వెళితే సర్జాపుర విలేజ్ వస్తుంది అనమాట. సర్జాపుర విలేజ్ ఇక్కడ నుంచి దగ్గర దగ్గర ఒక 15 నుంచి 18 కిలోమీటర్లు అయితే ఉంటుంది. అప్పుడప్పుడు పికప్ కూడా ఇస్తుంటారు, అక్కడ వెళ్ళాల్సి ఉంటుంది. 20 కిలోమీటర్లైనా వెళ్ళాల్సిందే, 30 కిలోమీటర్లైనా వెళ్ళాల్సిందే, తప్పదనమాట. మాకు కంపెనీ డ్యూటీస్ అంటేనే అలా ఉంటాయి. ఇక వెళ్ళలేదంటే ఇంకా అది కూడా ఉండదన్నమాట. ఈ మధ్య చెప్పాను కదా, లాస్ట్ టైం బస్సులు వేసారు కంపెనీలో. బస్సులు వేసిన తర్వాత మాకు డ్యూటీలు అయితే రావడం లేదు ఉంటుంది. ఇక వచ్చేటు కూడా మేము వద్దు అన్నామంటే ఇక అది కూడా లేదనమాట. మాకు రెడీగా ఉంటారు ఆల్రెడీ, వేరే బండ్లు తీసుకునే వాళ్ళు చాలా ముందుగా ఉంటారనమాట. మనకి ఇంకా తప్పదు కాబట్టి ఏదో ఒకటి వాళ్ళు ఇచ్చింది ఏదో ఒకటి తీసుకొని మనం డ్యూటీలు చేసుకోవాలి. ఎందుకంటే మన అవసరము, చేయకపోతే మనమే లాస్ అయిపోతాం అనమాట. ఏదో దాని ఈఎంఐ ఫ్యూయల్కి అయితే చాలు అనుకున్నట్టుగా చేస్తున్నాం మేము. మా చేతికి ఏది రాకపోయినా పర్లేదు, బండి మిగిలించుకోవాలని ఏదో కష్టం పడుతున్నాము. బండి అయితే మిగిలించుకోవాలని చాలా తాపత్రం ఉంది మాకు. బండి మిగిలించుకుంటాం అనుకో, బండి అయితే వదిలే ప్రసక్తి ఉండదు. ఇక 1.5 సంవత్సరం చేసిన తర్వాత ఇంకా బండి వదులుకోవాలంటే ఎవరికైతే మనసు ఒప్పుకుంటుంది చెప్పండి.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి అయితే 1 కిలోమీటర్ ఉంది పికప్ పాయింట్ అయితే. ఇంకా దగ్గరికి వెళ్ళి అయితే నేను చూపించలేను. ఆ వీడియో అయితే ఇక్కడికి ఎండ్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు మరిన్ని ఇన్ఫర్మేషన్ కావాలంటే మన ఛానల్ని subscribe చేసి లైక్ చేయండి.